నేటి నుంచే తల్లికి వందనం స్కీమ్ అమల్లోకి రానుంది. తల్లుల ఖాతాలోకి నిధులను విడుదల చేయనున్నారు. ఈ మేరకు ఏపీ ప్రభుత్వం ప్రకటన చేసింది. ఈ స్కీమ్ కింద అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది లబ్ధి పొందనున్నారు. ఏపీలోని కూటమి ప్రభుత్వం మరో కీలకమైన స్కీమ్ ను పట్టాలెక్కించనుంది. ఇవాటి నుంచి తల్లికి వందనం స్కీమ్ నిధులను విడుదల చేయాలని నిర్ణయించింది. అర్హులైన తల్లుల ఖాతాలోకి నేరుగా డబ్బులను జమ చేయనుంది. ప్రభుత్వం నిర్ణయంపై తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయింది. ఈ నేపథ్యంలో ఇవాల్టి నుంచే తల్లికి వందనం స్కీమ్ ను అమలు చేయాలని చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయించింది. మొత్తం అరవై ఏడు లక్షల మందికి పైగా తల్లుల బ్యాంకు ఖాతాలో డబ్బులు జమ చేయనున్నారు. సూపర్ సిక్స్ లో మరో హామీకి ఏపీలోని కూటమి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. నేటి నుంచి తల్లికి వందనం పథకం అమల్లోకి రానుంది. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి నేటికి సంవత్సరం పూర్తయింది. ప్రస్తుతం అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థులకు ఈ పథకాన్ని వర్తింపజేయనున్నారు. ఈ స్కీమ్ కింద ఇవాళ ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు తల్లుల ఖాతాలో జమ చేయనున్నారు. ఈ మేరకు ప్రభుత్వం ఏర్పాటు పూర్తి చేసింది. ఒకటో తరగతిలో అడ్మిషన్ పొందే పిల్లల నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్ లో చేరే విద్యార్థులకు కూడా అర్హులవుతారు. అడ్మిషన్లు పూర్తయి డేటా అందుబాటులోకి రాగానే ఆ విద్యార్థుల తల్లుల ఖాతాల్లో నిధులు జమ చేస్తారు. ఈ స్కీమ్ కింద ఏడాదికి పదిహేను వేల రూపాయలు లబ్ధిదారుడికి అందజేస్తారు. సాంకేతిక కారణాలతో జాబితాలో పేరు లేకపోతే దరఖాస్తు చేసుకున్న వెంటనే పథకం వర్తింపజేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను సూచించారు. వైసీపీ హయాంలో అమ్మఒడి పేరుతో ఈ స్కీమ్ను అమలు చేశారు. కూటమి ప్రభుత్వం తల్లికి వందనం స్కీమ్ పేరుతో అమలు చేయనుంది. గతంతో పోల్చితే లబ్ధిదారులు ఇరవై నాలుగు లక్షల అరవై ఐదు వేల నూట తొంభై తొమ్మిది మంది పెరిగినట్లు ఏపీ ప్రభుత్వం తెలిపింది. నిధుల వ్యయం రెండు వేల మూడు వందల యాభై రెండు కోట్ల ఆరు లక్షల రూపాయలు పెరిగినట్లు తాజాగా వెల్లడించింది. బ్యాంకు ఖాతాలకు సంబంధించి ఈకేవైసీ ప్రక్రియ తప్పకుండా పూర్తి చేసుకోవాలని అధికారులు స్పష్టం చేస్తున్నారు. లేకుండా డబ్బుల చెల్లింపు ప్రక్రియలో ఇబ్బందులు తలెత్తుతాయని అంటున్నారు. ఇక బ్యాంకు ఖాతా యాక్టివ్గా ఉండాలని స్పష్టం చేస్తున్నారు. ఎన్పిసిఐతో లింక్ చేయబడి ఉండాలని చెబుతున్నారు. ఇవన్నీ సక్రమంగా ఉంటేనే ఎలాంటి ఇబ్బందులు రాకుండా డబ్బులు జమ అవుతాయని చెబుతున్నారు.